Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా అదేవిధంగా వాట్సాప్లో ఎక్కువగా అడిగే క్వశ్చన్, హస్తప్రయోగం అధికంగా చేస్తే లైంగిక సమస్యలు వస్తాయా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే దీనికి రెండు విధాల ఆన్సర్ చెప్పొచ్చు. సమస్యలు వచ్చే అవకాశం ఉంది, సమస్యలు రాకుండా ఉండే అవకాశం కూడా ఉంది. అయితే అవకాశాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హస్తప్రయోగం అనేది అధికంగా చేయడం వల్ల ప్రస్తుతానికి ఎలాంటి సమస్యలు రాకపోయినా కొంతమందికి ఫ్యూచర్లో దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంతో మంది క్లయింట్స్ కూడా మమ్మల్ని కలుస్తూ ఉంటారు. దేనివల్ల వస్తుందంటే రెగ్యులర్ గా రోజుకు 3 సార్లు 4 సార్లు హస్తప్రయోగం చేయడం వల్ల చేతి వల్ల, ఈ చేతి యొక్క హార్డ్నెస్ వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలు, సున్నితమైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ చేసేటువంటి నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక కొద్ది రోజులకు ఈ సమస్య అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే తర్వాత ఏమవుతుందంటే స్త్రీల దగ్గరికి అంటే భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు పెళ్ళైన తర్వాత ఈ చేతి యొక్క హార్డ్నెస్ అనేది అక్కడ స్త్రీ దగ్గరకు ఉన్నటువంటి సాఫ్ట్నెస్ కి మ్యాచ్ కాకపోవడం వల్ల కూడా కొన్ని సందర్భాల్లో ఈ లింగం అనేది సరిగా స్తంభన జరగక కలిగే ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయితే హస్తప్రయోగం చేసుకుంటే ఇబ్బందులు కలగకుండా ఉండడం ఎలా అన్నది కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. లిమిటెడ్ గా అంటే వీక్లీ వన్స్ లేదంటే 10 డేస్ కి ట్వైస్ నిదానంగా హస్తప్రయోగం చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అయితే చాలా మంది ఏంటంటే ఏదో ఒక ఇప్పుడు సెల్ ఫోన్లలో అంతా 4Gలు వస్తున్నాయి కాబట్టి సెల్ ఫోన్లలో చూడడం, ఎక్కువగా ఉద్రిక్తత చెందడం, దానివల్ల హస్తప్రయోగం అనేది ఎక్కువ సార్లు చేసుకొని ఆ ఫీలింగ్ ఎక్కువ సార్లు ఆస్వాదిస్తూ ఉంటారు. దీనివల్ల ప్రస్తుతానికి వాళ్ళకు హ్యాపీగా ఉన్నప్పటికీ ఫ్యూచర్ లో కొంతమంది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కు గురవుతూ ఉన్నారు. అయితే అది వాస్తవం మీకు గురవడం వల్ల ఎన్నో రకాల సైట్స్, వెబ్సైట్స్ కూడా చెప్తున్నాయి హస్తప్రయోగం అధికం చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఎన్నో వెబ్సైట్స్ కూడా చెప్తున్నాయి. But there is limit. Limit ఉంచుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, కొత్తగా sperm జనరేట్ అవుతుంటది, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతుంటాయి, కోరికలు కూడా ఎక్కువగా అవుతుంటాయి, హార్మోన్స్ కూడా డెవలప్ అవుతుంది. ఎప్పుడు లిమిట్ లో ఉన్నప్పుడు, ఓకేనా. అయితే లిమిట్ దాటి చాలా మంది కూడా ఇష్టం ఉన్నట్టుగా చేయడం వల్ల ఈ సమస్యల్ని చాలా మంది ఎదుర్కొంటున్నారు. కాబట్టి హస్తప్రయోగం అనేది అధికంగా చేయకుండా లిమిట్ లో చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎప్పుడు కూడా రావు. చాలా మంది కూడా కేవలం ఏదో సైడ్ ఎఫెక్ట్స్ రావు అన్నంత మాత్రం రెగ్యులర్ గా చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల మాత్రం అనేక రకాల సమస్యల్ని వాళ్ళు తర్వాత ఎదుర్కొంటారు. అయితే కొంతమంది ఈ హస్తప్రయోగం అనేది అధికంగా చేసి అది మంచిది కాదు అని అనుకొని ఒకేసారి కూడా మానేస్తుంటారు. దానివల్ల కూడా చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ క్లియర్ గా చెప్తాను. సో హస్తప్రయోగం వల్ల అధికంగా చేయడం వల్ల తప్పించి ఎప్పుడో ఒకసారి కోరికల కోసం ఏదో అంటే మనం ఎట్లా అంటే శారీరకంగా తృప్తి పొందకపోవడం వల్ల ఇది వాళ్ళకు వాళ్ళే ఉద్రిక్తత చెంది చేసుకోవడం వల్ల చేసుకోవచ్చు, అది అందులో సమస్య ఏం లేదు. బట్ లిమిట్ లో చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు, వచ్చే అవకాశం కూడా లేదు. అధికంగా చేస్తేనే అనర్థాలకు దారితీస్తుంది. చాలా మంది కూడా ఇలాంటి అలవాట్లకు బానిసల్లాగా కూడా తయారవుతున్నారు. ఈ బానిసత్వం వల్ల కూడా వాళ్ళు చేసే కెరియర్ మీద కానివ్వండి, వాళ్ళు చేసే పని మీద కూడా కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకొని, చాలా మంది అడుగుతుంటారు కూడా ఇవి కంట్రోల్ చేసుకోవాలంటే ఎట్లా సార్ అని కూడా. దానికి ఏమీ ఉండదు, మైండ్కి సంబంధించినంత వరకు మీరే ప్రయత్నించాలి. ఒకవేళ ఇలాంటి సమస్యల వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ మీరు పొందినట్లయితే కనుక దాన్ని క్యూర్ చేయడానికి కూడా మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా మంది కూడా ఇంకా మా పని అయిపోయినట్టేమో, ఇంకా మీ పని చేయమన్న ఫీలింగ్ లో కూడా ఉన్నారు చాలా మంది. బట్ అవసరం ఏమీ లేదు. దీనికి సంబంధించినటువంటి ఎన్నో అద్భుతమైన మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఇలాంటి సమస్యలతో మీరు దీర్ఘకాలికంగా అంటే చాలా రోజుల నుంచే ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.